నిన్న బ్యాంగిల్స్ చూపించలేదు.
Hi, welcome to MTV Telugu digital media. నేను మీ గీత. ఏలూరులో గ్రాండ్ ఏరియాలో శుభప్రద సిల్వర్ ఎగ్జిబిషన్ స్టార్ట్ చేశారు. దానిలో భాగంగా ఇవాళ రెండో రోజు. ఒకసారి ఇక్కడ కలెక్షన్ అనేది కనుక్కుందాం మేడంని అడిగి. మేడం ఒకసారి కలెక్షన్ అది ఒకసారి చూపిస్తారా?
హాయ్ అండి. చూపిస్తాం మేడం. నిన్న విక్టోరియా అలాగే రత్న కలెక్షన్ అన్ని చూపించాను కదా. ఈరోజు టెంపుల్ జ్యువెలరీలో హారాలు చూపిద్దామండి. అలాగే బ్యాంగిల్స్ ఒకటి, టెంపుల్ జ్యువెలరీలో నెక్లెస్లు, మ్యాట్ ఫినిషింగ్లో అవన్నీ చూపిద్దాము.
ఓకే మేడం. మేడం ఒకసారి చూపించండి.
ఇంకోండి, ఇది టెంపుల్ జ్యువెలరీలో మ్యాట్ ఫినిషింగ్ అన్నమాట. నేను ఓపెన్ చేస్తాను. ఇంకోండి, లక్ష్మీదేవి వస్తుంది. ఇక్కడ కూడా లక్ష్మీదేవి వస్తుంది. పికాక్ డిజైన్ అన్నమాట. ఈ చివరన లక్ష్మీదేవి డిజైన్ వస్తుంది. అలాగే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయన్నమాట టెంపుల్ జ్యువెలరీ. వెంకటేశ్వర స్వామి, కింద లక్ష్మీదేవి, పక్కన గరుత్మంతుడు ఉంటారనమాట. పైన కూడా లక్ష్మీదేవి. మొత్తం సీజెడ్ స్టోన్స్ అండి, మ్యాట్ ఫినిషింగ్ అన్నమాట.
ఇది చాలా యూనిక్ గా ఉంది మేడం. ఇది ప్రైస్ రేంజెస్ అవి ఎట్లా ఉంటుంది?
అవునండి, ఇది వచ్చేసి 300 అండి గ్రాము, పర్ గ్రామ్ 300.
ఓకే, ఎన్ని గ్రామ్స్ ఉంటుందండి ఇది? ఓకే మేడం, ఇది చాలా యూనిక్ గా ఉంది. ఒకసారి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా? వెయిట్ ఎంత, ఎట్లా ఉంటుంది ఏంటి అని?
ఇది 130 గ్రామ్స్ ఉంటుందండి అప్రాక్స్.
ఓకే
గ్రామ్ వచ్చేసి 300 పడుతుంది.
ఓకే.
ఇంకా చెప్పాలంటే ఇట్లాంటి ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి. వాటిల్లో ఒక్కొక్కటి ఈ డిజైన్ అన్నమాట. ఇది లక్ష్మీదేవి డిజైన్ అన్నమాట. అలాగే యూనిక్ ప్యాటర్న్ లో ఇది లక్ష్మీదేవి డిజైన్. అలాగే ఇది పచ్చళ్ళు డిజైన్ తో పచ్చళ్ళు స్టోన్స్ వచ్చి లక్ష్మీదేవి డిజైన్ ఇది.
ఈ చైన్స్ అవి అటాచబుల్ ఉంటాయా మేడం? మీరు ఇస్తారా?
మనం థ్రెడ్ కావాలంటే థ్రెడ్ పెట్టుకోవచ్చండి, లేకపోతే చైన్స్ ఉంటాయి, సిల్వర్ చైనే ఉంటుంది. మేము అటాచ్ చేసి ఇచ్చేస్తాం మీకు కావాలంటే. ఇది చాలా లైట్ వెయిట్ అండి. ఇది 50-60 గ్రామ్స్ లో వచ్చేస్తుంది హారం మ్యాట్ లో. ఓకే కదా?
ఓకే మేడం, షార్ట్ నెక్లెసెస్ అవి ఉన్నాయండి మీ దగ్గర? ఒకసారి అవి చూపిస్తారా?
అన్నీ ఉన్నాయి మేడం, అవి కూడా చూపిస్తాను.
అక్కడ ఉంది ఇల్లు బాగా.
ఇవి మ్యాట్ లో టెంపుల్ జ్యువెలరీ మ్యాట్ లో నక్లీసెస్ అండి. ఇందాక హారాలు చూసాం కదా, వాటికి మ్యాచింగ్ నక్లీసెస్ అన్నమాట ఇవి. అలాగే ఇక్కడ యూనిక్ పీసెస్ ఉన్నాయి కదా, ఇవి డిజైనర్ పీసులు అనమాట. మనం కావాలని తయారు చేయించాం, డిజైన్ చేయించి డిజైనర్స్ తోటి. ఇవి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు చూడండి. ఇది చూసారా అండి, ఇది 2 in 1 necklace అనమాట. మనకి కావాలంటే లక్ష్మీదేవి ప్యాటర్న్ పెట్టుకోవచ్చు, లేదంటే ఇట్లా టర్న్ చేస్తే మనకి స్టోన్స్ తిరుగుతాయి అన్నమాట.
ఇది వచ్చేసి సీజెడ్ లో మ్యాట్ ఫినిషింగ్ లో నక్లీస్ అండి. రాధాకృష్ణ వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణ, ఇక్కడ మామూలుగా బొమ్మలు డిజైన్ అన్నమాట అది. ఇదిగోండి జింకలు కూడా ఉన్నాయి చూసారా. ఇది వచ్చేసి శివపార్వతి లాకెట్ వచ్చి మ్యాట్ లో నక్లీస్ అన్నమాట ఇది.
ఓకే అండి, ఇక్కడ నెక్లెసెస్ ఉన్నాయి, షార్ట్ నెక్లెసెస్ చాలా వెరైటీస్ ఉన్నాయి. మేడం అడిగి తెలుసుకుందాం డీటెయిల్స్ అది. మేడం ఒకసారి దీని గురించి డీటెయిల్స్ చెప్తారు, చాలా బాగుంది.
చెప్పండి మేడం. ఇది వచ్చేసి మ్యాట్ టెంపుల్ జ్యువెలరీలో నక్లీస్ అండి. ఇందాక హారాలు చూసాం కదా, అలాగే నక్లీసు.
Yeah
ఇది డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఎప్పుడు లక్ష్మీదేవి లేకపోతే రాముడు సీత అవే చూస్తాం. ఇది వచ్చేసి శివపార్వతులండి.
okay
Shivaparvati design తోటి యూనిక్ గా తయారు చేయించామన్నమాట. డిజైనర్ తో డిజైన్ చేయించి. ఇవి వచ్చేసి నెమళ్ళు అనమాట. నెమల్ డిజైన్ తో స్టోన్ వర్క్ వస్తుంది మొత్తం.
okay
పచ్చలు బీడ్స్ వస్తాయి కిందన.
okay.
అలాగే ఇంకొక ప్యాటర్న్ ఉందండి.
ఇప్పుడు ఇవి బీడ్స్ అవి ఊడిపోతే మీరు మాకు పెట్టడం అట్లా ఉంటుందండి?
రిపేర్ చేయిస్తామండి, రిపేర్ అయితే చేయిస్తాము.
చేంజబుల్ ఏనా? ఓకే
ఇవి మాక్సిమం పోవు, కాకపోతే పోయిస్తే మాత్రం మేము రిపేర్ చేయిస్తాం.
ఓకే మేడం, ఒకసారి దీని గురించి చెప్తారా?
చెప్తామండి. ఇది వచ్చేసి 2 in 1 necklace అండి ఇది.
ఓకే, ఇక్కడ కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళు ఏం పర్చేస్ చేశారో అడిగి తెలుసుకుందాం మ్యామ్ రివ్యూని. మ్యామ్ ఏం తీసుకున్నారు?
మేము ఈ లాకెట్ తీసుకుందాం అనుకుంటున్నామండి. చేంజబుల్ లాకెట్, దేనిలోకైనా వేసుకోవచ్చు. ఇది బీడ్స్ లోకైనా చైన్లోకైనా దేనిలోకైనా వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. ఇవి లైట్ వెయిట్ వచ్చినాయండి. ఇది వచ్చేసి వైట్ స్టోన్స్ తో వచ్చింది, డైమండ్ కట్, చాలా బాగుంది. దీన్ని కూడా చేంజబుల్ అండి, దేనిలోకైనా వేసుకోవచ్చు. ఇలాంటి బీడ్స్ ఊరికే శారీస్ మీదకి మల్టీగా దేని మీదకైనా బాగుండేలా ఉన్నాయి, అందుకే తీసుకుంటున్నాము. గోల్డ్ రేట్ చాలా ఎక్కువ ఉంది కదండి, మనం ఒకసారి వేసుకుంది ఇంకొకసారి వేసుకోవడానికి ఇష్టపడం కదా, అందుకే ఇలా అయితే వెరైటీ వెరైటీ తీసుకోవచ్చని వచ్చామండి. గోల్డ్ రేట్తో కంపేర్ చేస్తే సిల్వర్ చాలా తక్కువ కాబట్టి సిల్వర్ వెరైటీ ఎక్కువ వేసుకోవచ్చు. ఇది పర్టికులర్గా మనం చెప్తేనే తెలుస్తుందండి ఇది గోల్డ్ కాదు అని, అలా తయారవుతున్నాయి సిల్వర్లో. అందుకే మేము చాలా ఇష్టపడుతున్నాం, అందుకే ఇవి తీసుకోవడానికి వచ్చామండి. మా ఫేవరెట్ షాప్ వచ్చి శుభప్రద సిల్వర్స్. మేము ఎప్పుడు ఇక్కడే కొంటాం.
ఓకే మ్యామ్, ప్రైస్ రేంజెస్ అవి ఎట్లా ఉన్నాయి? అంతా కంఫర్టబుల్ గా బాగున్నాయా?
మామూలుగా బయట బ్రాండెడ్ జ్యువెలరీ కన్నా ఇలా మేము పెట్టే చిన్న చిన్న షాపుల్లో ఎప్పుడు రీజనబుల్ గానే ఉంటాయండి. మేము వైశ్యాస్ ఎప్పుడు బిజినెస్ ని సపోర్ట్ చేస్తాం.
Okay ma'am, thank you, thank you so much.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount, 1+1 మరియు 1+2 ఆఫర్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీ, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మెన్స్ షర్ట్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టల్ టీ షర్ట్స్. ఇచ్చేయండి Chandana brothers shopping mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.
ఇక్కడ షార్ట్ నెక్లెసెస్ చాలా ఉన్నాయి. ఒకసారి మేడం అడిగి తెలుసుకుందాం డీటెయిల్స్ అవి. చాలా వెరైటీస్ ఉన్నాయి. మేడం, ఒకసారి ఈ నెక్లెస్ గురించి చెప్తారా మాకు?
ఇందాక మనం మ్యాట్లో హారాలు చూసాం కదండి, వాటిలో ఇవి నెక్లెస్లు అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ వస్తుంది. ఎప్పుడు మనం లక్ష్మీదేవి అలా చూస్తాం, ఇది లక్ష్మీదేవి కాదు, శివపార్వతులు అనమాట. అలాగే దాంట్లోనే ఇంకో యూనిక్ ప్యాటర్న్, ఇది రాధాకృష్ణ ప్యాటర్న్. ఇది వచ్చేసి 2 in 1 necklace అండి. ఇట్లా తిప్పితే లక్ష్మీదేవి మొత్తం వస్తుంది, ఇట్లా అంటే స్టోన్స్ వస్తాయి అనమాట. మనకి ఎటు కావాలంటే అటు పెట్టుకోవచ్చు, 2 టైప్స్ పెట్టుకోవచ్చు అనమాట.
ఇవి స్టోన్స్ అవి మనం డిటాచబుల్ అండి? అంటే తీసి మళ్ళీ పెట్టుకోవాలి?
లేదండి, డిటాచబుల్ కాదు. మామూలుగా స్టోన్స్ అట్లా టర్న్ చేసుకుంటే 2 in 1 pattern వస్తుంది అంతే, డిటాచబుల్ అయితే కాదు.
ఓకే, దీనికి కూడా చైన్స్ అవి మీరు ఇస్తారా, థ్రెడ్స్ ఏనా?
చైన్స్ మేము ఇస్తామండి, కావాలంటే థ్రెడ్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం.
ఓకే, ఇది అప్రాక్స్ ఎన్ని గ్రామ్స్ లో వస్తుందండి?
ఇది 120 గ్రామ్స్ ఉంటుందండి.
ఓకే, దీనికైనా వారంటీ అట్లా ఏమైనా ఉంటుందా వీటికి?
అసలు సిల్వర్ జ్యువెలరీకి గోల్డ్ వారంటీ ఉండదండి. సిల్వర్ మీద వారంటీ ఇమ్మంటే మేము ఇస్తాం, కానీ గోల్డ్ కలర్ మీద వారంటీ అయితే మేము ఇవ్వం.
కలర్ పోతే మళ్ళీ మీరు కలర్ వేయడం అట్లా ఉంటుందా?
కలర్ అయితే వేయిస్తామండి. కాకపోతే ఇది చాలా ఏళ్ళు వస్తుంది. జాగ్రత్తగా మనం వాటర్ ఏమీ తగలకుండా తీసుకొని ఫంక్షన్ అయిన వెంటనే తీసుకొని జాగ్రత్త చేసుకుంటే ఒక 1 year 2 years ఉంటుంది. కాకపోతే మేము వారంటీ అయితే ఇవ్వం.
అంటే మెయింటెనెన్స్ అది ఇంపార్టెంట్ అంటున్నారు మీరు, అంతే కదా?
కంపల్సరీ మెయింటెనెన్స్ ఉండాలండి దీనికి.
ఓకే మ్యామ్, ఇది యూనిక్ గా ఉంది, ఇది చాలా బాగుంది. ఒకసారి ఇది చూపిస్తారా?
చూపిస్తానండి. ఇది వచ్చేసి యూనిక్ ప్యాటర్న్ అండి, కడాయి స్టైల్ వస్తుంది, యాంటిక్ పీస్ అన్నమాట ఇది.
మ్యాటు కాదు, అలాగని మామూలుగా గోల్డ్ జ్యువెలరీ కాదు, యాంటిక్ మోడల్స్ వస్తాయి కదా గోల్డ్ లో, అలాగే సిల్వర్ లో యాంటిక్ ఫినిషింగ్ అన్నమాట ఇది. ఇవి డిజైన్ చేయించి, ఇవి డిజైన్ తో డిజైన్ చేయించి డిజైనర్ తో చేసిన మోడల్స్ అన్నమాట ఇవి.
ఓకే
వీటిల్లో కూడా 3 రకాలు ఉంటాయండి డిజైన్స్, చూద్దాం అవి కూడా.
ఓకే, ఒకసారి ఇది చూసారా? ఇది చూసినట్లయితే ఇది ఒక్కటి వేసుకుంటే ఇంకా మనకి సరిపోతుంది. Full party wear, function wear అట్లా అనమాట. ట్రెడిషనల్ అటైర్స్ మీదకి చాలా బాగుంటుంది. ఇది ఒక్కటి వేసుకుంటే మొత్తం ఫుల్ఫిల్ అయిపోతుంది. చాలా బాగుంది ఇది. ఓకే మ్యామ్, ఇది చెప్తారా?
ఇందాక యాంటిక్ ఫినిషింగ్ అన్నాను కదండి, దాంట్లోనే ఇంకో డిజైన్ ప్యాటర్న్ అన్నమాట.
ఓకే,
ఇది పక్షులు వస్తాయి అన్నమాట, కొంగలు, చిలకలు వాటిలతో డిజైన్ చేయించాము. ఫ్లవర్స్ కూడా వస్తాయి. ఇది డిజైన్ అన్నమాట యాంటిక్ ఫినిషింగ్ లో.
ఇది కూడా ట్రెడిషనల్ గా ఉంది, అట్ the same time చాలా మోడర్న్ గా ఉంది. చాలా బాగుంది ఇది. ఎట్లయినా సెట్ అయిపోతుంది ఏ అటైర్ మీదకైనా కానీ. ఓకే, ఈ చోకర్ ఒకసారి, ఈ చోకర్ గురించి చెప్తారా మ్యామ్?
ఈ యాంటిక్ లోనే ఇది గోల్డ్ మ్యాట్ ఫినిషింగ్ వస్తుందండి. ఇందాక యాంటిక్ ఫినిషింగ్ వచ్చింది కదా, ఇది మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది అనమాట. కడా స్టైల్ వస్తుంది. ఇది వరకు జోదా నెక్లెస్లు, చోకర్స్ అని వచ్చాయి కదండి, అట్లాగే ఈ స్టైల్లో ఇది చోకర్ అన్నమాట.
ఓకే మ్యామ్, చాలా బాగుంది నెక్లెస్ కలెక్షన్. ఒకసారి బ్యాంగిల్స్ కలెక్షన్ చూపిస్తారా మాకు?
చూపిస్తానండి.
ఓకే, ఒకసారి బ్యాంగిల్స్ చూపించండి. ఓకే, నెక్లెస్ హారం చూసాం కదా, ఇప్పుడు బ్యాంగిల్స్ గురించి చూద్దాము. మేడం ఒకసారి బ్యాంగిల్స్ గురించి చెప్పరా?
బ్యాంగిల్స్ లో స్టోన్ బ్యాంగిల్స్ ఉన్నాయండి, సీజెడ్ బ్యాంగిల్స్ ఉన్నాయి, అలాగే మ్యాట్ ఫినిషింగ్ బ్యాంగిల్స్ ఉన్నాయి, కడా టైపు పూసలతో బ్యాంగిల్స్ ఉన్నాయి. అన్ని డిఫరెంట్ డిజైన్స్ లో ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇవి వచ్చేసి సీజెడ్ బ్యాంగిల్స్ అన్నమాట. ఇవి వచ్చేసి మ్యాట్ ఫినిషింగ్ బ్యాంగిల్స్. సీజెడ్ లోనే 4 bangles, stone bangles, simple designs వస్తాయి. ఇవి పూసల స్టైల్ బ్యాంగిల్స్, వీటిలో కలర్స్ కూడా ఉంటాయి. అంటే స్టోన్ పూస మారుతుంది అనమాట. ముందు వాటిల్లో డిజైన్స్ సీజెడ్ లో
ఓకే మేడం, వీటిల్లో సైజెస్ ఉంటాయా?
సైజెస్ ఉంటాయండి.
ఏ సైజ్ అయినా అవైలబుల్ ఉంటుందా?
24, 26, 28.
ఓకే, ఇవి ఎన్ని గ్రామ్స్ పడుతుందండి అప్రాక్స్?
ఈ 30 గ్రామ్స్ పడుతుందండి.
ఓకే, వీటిల్లో ఇంకా వెరైటీస్ ఉన్నాయా మీ దగ్గర?
ఉన్నాయి మేడం, చాలా వెరైటీస్ ఉన్నాయి, చూపిస్తున్నాను.
ఒకసారి స్క్రూ టైప్ ఉంటుంది కదా, ఆ స్క్రూ టైప్ బ్యాంగిల్స్ చూపించరా? ఉన్నాయా మీ దగ్గర? ఓకే, ఒకసారి స్క్రూ టైప్ బ్యాంగిల్స్ చూపించండి మాకు.
ఇవి స్క్రూ టైప్ బ్యాంగిల్స్ ఏనండి. నేను ఆల్రెడీ ఓపెన్ చేశాను. ఇవి ఎవరికైనా ఏ సైజు వాళ్ళకైనా సెట్ అయిపోతాయి అన్నమాట.
చిన్న సైజుల నుంచి పెద్ద సైజులు ఎవరైనా వేసుకోవచ్చు. 22 నుంచి 2 8, 210 వాళ్ళు కూడా వేసుకోవచ్చు. స్క్రూయే కాబట్టి బ్యాంగిల్ ఓపెన్ చేసేసుకొని హ్యాండ్ పెట్టేసుకుని స్క్రూ పెట్టేయడమే.
అంటే ఇది ఓన్లీ ఫ్రీ సైజ్ ఉంటుందా అండి? దీంట్లో సైజెస్ అట్లా ఉండవా?
సైజెస్ ఉంటాయండి, కాకపోతే ఎవరికైనా ఫ్రీ సైజే ఎవరైనా వేసుకోవచ్చు. సైజెస్ కూడా ఉంటాయి, మనకి కావాలంటే సైజెస్ ప్రకారం తీసుకోవచ్చు, లేకపోతే చిన్న సైజ్ అయినా మనకి సెట్ అయిపోతాయి.
ఓకే, వీటిలో స్టోన్ ఐటమ్ బీడ్స్ అట్లా ఉంటాయా? ఓన్లీ ఇట్లా గోల్డ్ ఫినిషింగ్ వచ్చింది ఉంటుందా స్క్రూ టైప్ లో?
స్క్రూ టైప్ లో ఓన్లీ మ్యాట్ ఫినిషింగ్ ఉంటుందండి, స్టోన్ టైప్ అసలు రావు.
ఓకే,
ఓన్లీ మ్యాట్ ఫినిషింగ్ లోనే వస్తాయి స్క్రూ మనకి.
ఇప్పుడు ఇక్కడ బీడ్స్ అవి ఉన్నాయి కదా, ఇది స్క్రూ అనుకుంటా కదా?
ఇవి స్క్రూ ఏనండి. ఇవి కూడా స్క్రూ టైప్ బ్యాంగిల్సే. అదే చెప్తున్నాను కదండి, మ్యాట్ లోనే వస్తాయి మనకి స్క్రూ.
ఓకే, అంటే స్టోన్స్ అనేవి ఉండవు ఇంకా స్క్రూ టైప్ బ్యాంగిల్స్ కి.
స్టోన్ ఐటెంలో అసలు స్క్రూ మనకి రాదు.
ఓకే, ఏ సైజ్ అయినా అట్లాగే ఉంటుందండి? సైజ్ బట్టి వేరియేషన్ ఉంటుందా?
అదేం లేదండి, ఏ సైజ్ అయినా ఇలాగే ఉంటుంది స్క్రూ.
ఓకే మేడం, ఇక్కడ బ్రేస్లెట్స్ కూడా ఉన్నాయి, చాలా అట్రాక్టివ్ గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇది ఒకసారి చూపిస్తారా మాకు?
చూపిస్తానండి. ఇది సిల్వర్ ఫినిషింగ్ లో వస్తుంది, గోల్డ్ కోటింగ్ వేయకుండా సిల్వర్ లో మ్యాట్ ఫినిషింగ్ ఇది.
ఓకే
ఇందాక మనం చూసింది సిల్వర్ మీద గోల్డ్ మ్యాట్ ఫినిషింగ్, ఇది సిల్వర్ లో సిల్వర్ మ్యాట్ ఫినిషింగ్.
ఓకే, ఇవి ఎన్ని గ్రామ్స్ ఉండొచ్చండి?
ఇది 5 గ్రామ్స్ 6 గ్రామ్స్ ఉంటుందండి.
ఓకే మేడం, ఇవి అంతేనా అండి? ఇవి బ్రేస్లెట్స్ ఏనా?
ఇవి బ్రాస్లెట్ కమ్ బ్యాంగిల్ అండి ఇది.
ఓకే,
అలాగే ఇవేమో సీజెడ్ బ్రాస్లెట్స్ అన్నమాట. ఇవి వచ్చేసి సీజెడ్ బ్రాస్లెట్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి స్టోన్స్ తోటి మనకి. ఇవ్వండి, ఇక్కడ కూడా చూసారా ఇంకో డిజైన్ అన్నమాట. అట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. ఇవి మనం జస్ట్ డిస్ప్లే కోసం ఇక్కడ పెట్టామన్నమాట.
సో చూసారు కదండి, ఇక్కడ శుభప్రద జ్యువెలర్స్ లో చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా ఫ్యాన్సీ బ్యాంగిల్స్, బ్రేస్లెట్స్ అన్ని ఉన్నాయి. యంగ్ ఏజ్ నుండి ఓల్డ్ ఏజ్ వరకు అందరికి యూస్ అయ్యే ప్రొడక్ట్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయి, చాలా యూనిక్ గా ఉన్నాయి. కదా ఇక్కడ లేడీస్ వేరే కాకుండా శుభప్రదలో మెన్స్ ఎక్స్క్లూజివ్ రింగ్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇది దశావతారం రింగ్ అన్నమాట. ఇది ఇట్లా ఓపెన్ చేస్తే లోపల వెంకటేశ్వర స్వామి ఉన్నారు. సో ఇది చాలా బాగుంది, యూనిక్ గా ఉంది పీస్, సింగిల్ పీస్ అన్నమాట, చాలా బాగుంది. అండ్ ఇదిగో పులిగోరు. ఇప్పుడు మనం గోల్డ్ లో అంటే ఇవన్నీ కొంచెం కాస్ట్ ఎక్కువ కదా, బడ్జెట్ ఫ్రెండ్లీ అన్నమాట. ఇది లైక్ మినిమం మాక్సిమం 10,000 అట్లా వచ్చేస్తుంది. ఈ కడాస్ కూడా అంతే, ఇవి గోల్డ్ అనుకోండి 1 lakh 2 lakhs అట్లా పడుతుంది. జాగ్వార్ ఇవన్నీ ఉన్నాయి కదా, రోడియం వస్తుంది ఫినిషింగ్. వీటిలో 10 to 12,000 లో వచ్చేస్తుంది మాక్సిమం. అండ్ ఇవి ఫ్యాన్సీ బ్రేస్లెట్స్ అనమాట మెన్స్ కి, ఇట్లా స్ట్రెచబుల్ అన్నమాట. ఇది చాలా బాగుంది, చాలా యూనిక్ గా ఉంది.
యాంటిక్ ఫినిష్ వచ్చింది అనమాట. ఇది 7,000 to 8,000 పడుతుంది అంటున్నారు. అండ్ ఈ రింగ్ అన్నమాట, ఇది స్టోన్ జ్యువెలరీ, అంటే స్టోన్స్ వచ్చాయి చూడండి, సీజెడ్ స్టోన్స్ టైప్ వచ్చాయి, చాలా బాగుంది. ఇది కూడా అంతే, వెంకటేశ్వర స్వామి 5,000 to 6,000 పడుతుంది మ్యాక్స్ అంటున్నారు. సో ఈ బ్రేస్లెట్ ఇది ఫ్యాన్సీగా ఉంది, ఇది బాగుంది. ఇది 3,000 to 4,000 లో వచ్చేస్తుంది అంటున్నారు. సో చూసారు కదా శుభప్రదాలో కలెక్షన్ చాలా బాగుంది. లేడీస్ కే కాదు జెంట్స్ కూడా అట్లాగే ఉంది. ఎక్స్క్లూజివ్ రింగ్స్, కడాస్, బ్రేస్లెట్స్ అన్ని చాలా బాగున్నాయి. అండ్ ఎగ్జిబిషన్ రేపటితో ఎండ్ అయిపోతుంది. సెకండ్ అయితే చాలా క్రౌడ్ ఉంది, రేపటితో లాస్ట్ అన్నమాట. ఇక్కడ హ్యూజ్ డిస్కౌంట్స్ ఉన్నాయి, చాలా క్రౌడ్ అయితే చాలా మంది ఉన్నారు. వచ్చి త్వరగా గ్రాబ్ చేసుకోండి ఆపర్చునిటీని. Do visit.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావలసిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.